మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
పెళ్లి వేడుకలో డ్యాన్స్ చేస్తూ మహిళ మృతి చెందింది. వేదికపైనే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది జీవా అనే మహిళ. అంతవరకు ఎంతో ఆనందంగా సంతోషంగా జీవా గడిపింది. క్షణాల్లో కుప్పకూలి చనిపోయింది. ఆ దృశ్యాలు కన్నీరు పెట్టిస్తున్నాయి. చెన్నైలోని వివాహ రిసెప్షన్లో ఈ ఘటన జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అప్పటి వరకు ఎంతో ఆనందం, వేదికపై భర్తతో బంధువులతో కలిసి నృత్యం చేసింది. ముఖంపై చెరగని చిరునవ్వు కనిపించింది. ఉత్సాహంగా కేరింతలు వేసింది, డ్యాన్స్ చేసింది. కానీ ఆ క్షణం, ఒకే ఒక్క క్షణం మొత్తం తల్లకిందులైపోయింది, మొత్తం మారిపోయింది. ఎంతో సందడిగా ఉన్న ఆ వివాహ రిసెప్షన్ వేడుక అంతులేని విషాదంగా మిగిలిపోయింది. సరదాగా డ్యాన్స్ చేస్తున్నటువంటి ఆ మహిళ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. విజువల్స్లో మీరు చూస్తున్నారు, ఉన్న చోట పడిపోయింది, తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది. తీవ్ర వేదనను, విషాదాన్ని ఈ ఘటన మిగిల్చింది. చెన్నైలో జరిగిన ఈ ఘటన, ఈ దృశ్యాలు గుండె తరుక్కుపోయేలా ఉన్నాయి. తీవ్ర విషాదం ఆ వేడుకను కూడా పూర్తిగా విషాదంలో ముంచెత్తినటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి మీరు విజువల్స్లో చూస్తున్నారు, ఎంత సంతోషంగా అప్పుడు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, ఎంత ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారో చూడండి. ఆ వేడుకంతా వాళ్ళు చేసే నృత్యంలోనే కనిపిస్తోంది. ఆ సంతోషమంతా ఆనందమంతా వాళ్ళు చేసే నృత్యంలోనే కనిపిస్తుంది. అందరూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు, సెల్ఫీలు తీసుకుంటా ఉన్నారు. చాలా సంతోషంగా ఆనందంగా ఆ వేడుకను జరుపుకుంటున్నారు. ఒక్కసారిగా డ్యాన్స్ చేస్తూ చేస్తూనే ఒక్కసారిగా కుప్పకూలి అదే స్టేజ్ మీద పడిపోయింది. ఒక్కసారి చూడండి, ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోయారు. అసలు ఏం జరిగిందో అర్థం కాలేదు, ఎందుకు పడిపోయిందో అర్థం కాలేదు. ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోయేసరికి అందరూ కూడా వచ్చారు, ఏమైందో చూస్తూ ఉన్నారు. అంబులెన్స్కి ఫోన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, సిపిఆర్ చేసే ప్రయత్నం కూడా కొంతమంది చేసే అవకాశం అక్కడ చూడండి, మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అందరూ కూడా షాక్లో ఉండిపోయారు, ఎవరికి ఏం అర్థం కాల ఏం జరిగిందో. అప్పటి వరకు ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా డ్యాన్స్ చేస్తూ ఆ వేడుకలో ఉత్సాహంగా డ్యాన్సులు చేస్తూ చాలా ఆనందంగా గడుపుతున్నారు ఆ క్షణాలు. కానీ ఒక్కసారిగా కుప్పకూలిపోయి పడిపోవటంతో ఎవ్వరికీ ఏం అర్థం కాల. వెంటనే అప్పటికే ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ పరిస్థితిని అసలు ఏం జరిగింది ఏంటి అని కనుక్కునే లోపే వైద్యులు కూడా చెప్తా ఉన్నారు, అప్పటికే ఆమె చనిపోయింది, కార్డియాక్ అరెస్ట్తో చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. కాంచీపురంకు చెందిన జీవా అనే మహిళ చెన్నైలో జరిగిన ఒక వివాహ రిసెప్షన్లో భర్తతో కలిసి పాల్గొంది. పెళ్లి వేడుకల్లో భాగంగా ప్రముఖ గాయకుడు వెల్మురుగన్ వేదికపై పాటలు పాడుతూ ఉన్నారు. అతిథులను వేదికపైకి ఆహ్వానించారు. ఈ క్రమంలో జీవా వేదిక మీదకు వచ్చింది, డ్యాన్స్ చేసింది, ఎంజాయ్ చేస్తోంది. ఇక మిగతా బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డ్యాన్స్లో మునిగిపోయారు. అందరూ కూడా ఎవరు డ్యాన్స్ వాళ్ళు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు.
జీవ ఉన్నట్టుండి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళగా చనిపోయిందని చెప్పారు. అందరూ ఇంకా షాకులోనే ఉన్నారు. షాకు నుంచి ఇంకా ఎవరూ కూడా కోలుకోలేదు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఆ పెళ్లి వేడుక ఇంకా ఎంతో సంతోషంగా గడపాల్సిన వేడుక ఒక్కసారిగా తల్లకిందులైపోయి విషాదంలో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఇలాంటి కార్డియాక్ అరెస్టులు, ఇలాంటి గుండెపోటుతో ఒక్కసారిగా కుప్పకూలిపోయే ఘటనలు మనం చాలా చూసాం. ఒక వ్యక్తి లిఫ్ట్ దగ్గర ఉన్నాడు. లిఫ్ట్ దగ్గర ఉండి ఆ లిఫ్ట్ కిందకు వస్తే ఆ లిఫ్ట్ ఎక్కి వెళ్దాం అనుకున్నాడు. ఆ లిఫ్ట్ వచ్చేలోపే అతను ఒక్కసారిగా కుప్పకూలి పడిపోయినటువంటి ఘటన ఇటీవల జరిగింది. ఇంకొక యువకుడు క్రికెట్ ఆడుతూ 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 ఒక్కసారిగా కుప్పకూలిపోయి పడిపోయి చనిపోయాడు. ఒక వ్యక్తి టెన్నిస్ ఆడుతూ బస్ స్టాప్లో ఒక మహిళ బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఉన్న పళంగా ఒక్కసారిగా కొలాప్స్ అయిపోయింది. ఇలాంటి ఘటనలు మనం రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో గుండెపోటుతో చనిపోతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఆ క్షణం వరకు బాగానే ఉంటారు. ఆ క్షణం వరకు ఆనందంగా సంతోషంగా తమ పనులు చేసుకుంటూ ఈ విధంగా వేడుకల్లో పాల్గొంటూ నృత్యాలు చేస్తూ ఆ క్షణం వరకు బాగానే ఉండి ఒక్కసారిగా కార్డియాక్ అరెస్ట్తో కుప్ప కూలిపోయి చనిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే మారుతున్నటువంటి జీవన శైలి, ప్రస్తుతం మారిపోతున్నటువంటి ఈ అలవాట్ల వల్లే ఇలాంటి కార్డియాక్ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి. మనం తినే ఆహారం కావచ్చు, వ్యాయామం లేకపోవటం కావచ్చు, అలవాట్లు కావచ్చు, మారిపోయిన అలవాట్లు, లేటుగా తినటం, లేటుగా పడుకోవటం, సెల్ ఫోన్ మాయలో పడిపోయి సరిగా నిద్ర కూడా పోవట్లేదు చాలామంది. తమ పనులు తాము చేసుకోలేకపోతా ఉన్నారు చాలామంది. ఈ విధమైనటువంటి అలవాట్ల వల్ల, సరైనటువంటి ఫుడ్ తినటం వల్ల, క్వాలిటీ ఫుడ్ తినకపోవటం వల్ల, టైంకి తినకపోవటం వల్ల ఇలాంటి ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వాళ్ళ బాడీలో సమస్య ఉంటుంది, కానీ వాళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ఏదైనా సిమ్టమ్స్ కనిపిస్తాయి, గుండెపోటు ఇప్పటికిప్పుడు వచ్చి చనిపోయారంటే అంతకుముందే ఏదో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. మనకేం కాదులే, మనకేమవుతుంది, మన గుండె భద్రంగానే ఉంటుంది, మనం ఆరోగ్యాన్ని ఉంటున్నాం అని మనకు మనం అనుకుని నిర్లక్ష్యం చేస్తాం. ఎలాంటి సిమ్టమ్ కనిపించినా ఆసుపత్రికి పోము, టెస్టులు చేసుకోము. ఒక్కసారిగా ఇలా కుప్ప కూలిపోయినప్పుడే వైద్యులు చెప్తూ ఉంటారు, మనం జాగ్రత్తగా ఉండాలి, మన అలవాట్లు మార్చుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచి వ్యాయామం చేస్తూ ఉండాలి, టైంకి పడుకోవాలి, టైంకి లేవాలి. ఇవన్నీ అప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత వైద్యులు చెప్తే అప్పుడు వింటూ ఉంటారు కుటుంబ సభ్యులు. సో డెఫినెట్గా అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒక్కసారిగా కుప్ప కూలి చనిపోయారంటే దానికి కారణం ఏంటి? గత కొన్ని రోజులుగా మన బాడీ మనకి సిగ్నల్స్ పంపిస్తుందని అర్థం. మనం నెగ్లెక్ట్ చేయటం వల్ల, మనం సరైన విధంగా మన బాడీకి మనం రెస్ట్ ఇవ్వకపోవటం వల్ల, మంచి అలవాట్లు లేకపోవటం వల్లే ఇది కారణంగా కనిపిస్తోంది. చాలామంది ఇంకొక అపోహ కూడా గతంలో చెప్పారు, కరోనా సమయంలో ఆ వ్యాక్సిన్లు తీసుకోవటం వల్ల ఆ ఎఫెక్ట్ బాడీ మీద పడటం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయేమని చెప్పి చాలామంది అనుమానం వ్యక్తం చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసింది, సర్వే చేసింది. వ్యాక్సిన్కి గుండెపోటుకి ఎలాంటి సంబంధం లేదు, అది అసలు కారణమే కాదు, కేవలం మనుషులు ప్రస్తుతం వాళ్ళ అలవాట్ల వల్ల, వాళ్ళ దైనందిన జీవితంలో వచ్చినటువంటి మార్పుల వల్ల, క్వాలిటీ లెస్ వల్ల, అది ఫుడ్ కావచ్చు ఇంకోటి కావచ్చు, సో దీనివల్లే ఈ కార్డియాక్ అరెస్టులు జరుగుతున్నాయి. ఒక్కసారిగా గుండెపోటుతో చనిపోతున్న వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. సో డెఫినెట్గా ఎప్పుడు ఏ చిన్న అనుమానం కలిగినా, మన బాడీలో ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా వెంటనే టెస్టులు చేయించుకోవాలి. టెస్టులు చేస్తే ఎక్కడ లోపం ఉందో కనిపిస్తుంది, దానికి తగ్గట్టుగా మెడిసిన్స్ వాడితే ఇలాంటి ముప్పు నుంచి మనం బయటపడవచ్చు, ఇలాంటి కార్డియాక్ అరెస్టులు ముప్పు నుంచి మనం తప్పించుకోవచ్చు. ఎందుకంటే మనల్ని నమ్ముకున్న వాళ్ళు చాలామంది ఉంటారు, మన కుటుంబ సభ్యులు, మన మీద ఆధారపడ్డ వాళ్ళు ఉంటారు. మనం లేకపోతే బతకలేని పరిస్థితిలో కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు వైద్యులు, జాగ్రత్తగా ఉండాలి, మన బాడీని మనం కాపాడుకోవాలి, కనిపెట్టుకొని ఉండాలి, మనం మంచి నిద్ర ఉండాలి, మంచి ఫుడ్ ఉండాలి, వ్యాయామం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఇవి ఉంటేనే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత సంతోషంగా గడుపుతున్నారు. ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతోంది. ఆ పెళ్లి వేడుకలో ఎంతో సంతోషంగా సంబరంగా వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అక్కడ పాటలు పాడుతూ ఉన్నారు, ఇక్కడ డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. దాన్ని చూసి కుటుంబ సభ్యులు, బంధువులు, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ వేడుకలో ఆ ఆనందంలో మునిగిపోయి చూస్తూ ఉన్నారు. కానీ ఆ ఒక్క క్షణం ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిన తర్వాత మొత్తం మారిపోయింది. సంతోషం అంతా విషాదమైపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ ఆనందం మొత్తం ఆవిరైపోయిన పరిస్థితి కనిపిస్తోంది.